ఆదినారాయణాయనుచు నాలుకతోడ పలుక నేర్చిన వారి పాదములకు సాష్టాంగముగా నమస్కారమర్పణ చేసి ప్రస్తుతించెదనయ్య బహువిధముల. ధరణిలో నరులెంత దండివారైనను నిన్ను గానని వారినే స్మరింప మేము శ్రేష్ఠుల మంచు మెదుకుచుండెడి వారి చెంత చేరగబోను శేషశయన. పరమ సాత్వికులైన నీ భక్తవరుల దాసులకు దాసుడను సుమిధాత్రిలోన భూషణ వికాస శ్రీధర్మ పురనివాస దుష్ట సంహార narasimha దురిత దూర. జీవితానికి మధురత్వాన్ని పెంచేది నీ నామస్మరణము. అట్టి నీ భక్తవరేణ్యుల దాసానుదాసుడను సుమి. హే పరంధామ.